నమస్కారం, నేను మీ ప్రసాద్ అలమరాజు. మన PSR-aple TV ఛానల్కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు మీకోసం.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో 20 సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత 20 సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు 9000097980, 8008804.
బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన CRDA 44వ అథారిటీ సమావేశం కొనసాగుతుంది. ఈ మీటింగ్ కు మంత్రి నారాయణతో సహా ఉన్నతాధికారులు హాజరయ్యారు. అమరావతిలో ఇప్పటి వరకు 45,249 కోట్ల రూపాయల విలువైన పనులకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. మరికొన్ని పనులు చేపట్టేందుకు కూడా మీటింగ్ లో చర్చించి ఆమోదం తెలుపనున్నారు. అయితే అమరావతిలో పనులకు CRDA టెండర్లు ఆహ్వానించనుంది. అమరావతి పనులు వేగవంతం చేసేందుకు వీలుగా ఇక నుంచి వారం రోజులకొకసారి CRDA authority సమావేశం నిర్వహించనున్నారు.